గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. మొన్న వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య, ఈరోజు గీతాంజలి మరణం. అంటే ap రాజకీయాలన్నీ శవాల చుట్టూనే తిరుగుతున్నాయా అని అడిగితే అవును అనే సమాధానమే ఎక్కువగా వినిపిస్తుంది. అయితే దీని గురించి స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు Chalasani Srinivas గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం.
ఈరోజు వివేకానంద రెడ్డి గారి వర్ధంతి మార్చి పదిహేనవ తారీఖు. సో మనం ఇప్పుడు మొన్న దాకా చాలా రోజుల నుంచి వింటూ ఉన్నాం, నాలుగైదు రోజుల నుంచి గీతాంజలి మరణం, ఆవిడ గురించి కథలు కథలుగా వింటూ ఉన్నాము, ఇంకా ఎటు తేరలేదు. సో దీన్ని ఎక్కువగా రాజకీయ కోణం అంటే కనిపిస్తుంది మనకి, శవాల చుట్టూ రాజకీయం తిరుగుతుందని అయితే వార్తలు వినిపిస్తున్నాయి. మనం వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఇంకా మాట్లాడుకుంటున్నాం ఐదేళ్ళు అయినప్పటికీ. ఇప్పుడు కొత్తగా గీతాంజలి మరణం ఎందుకు అంటే నిజంగా ఏపీలో రాజకీయాలన్నీ శవాల చుట్టే తిరుగుతున్నాయా? అది కూడా మార్చిలోనే, ఇది కూడా మార్చిలోనే జరిగింది మనం గమనిస్తే.
చాలా మార్చాను కదండి. మొట్టమొదటిగా వివేకానంద రెడ్డి గారు సాత్వికుడు. బయట సరే రాజకీయాలు అక్కడ ఎలా ఉన్నారు నేను చూడలేదు, కానీ ఉదాహరణకి ఏంటంటే మా మిత్రుడు ఏపీఐడిసి చైర్మన్గా ఉన్నప్పుడు నేను మామూలుగా లోపల కూర్చుని మాట్లాడుతూ ఉన్నాం. అందులో బయట ఎవరో కాగితం తీసుకొచ్చారు, మామూలుగా పెట్టారు అక్కడ. కొంతసేపు బయటికి వెళ్తేప్పుడు బయట వెయిట్ చేస్తున్నాడు ఈయన, ముఖ్యమంత్రిగా సోదరుడు, ఎంపీగా ఉండి, మీరు నాకు ముఖ పరిచయం తప్ప అక్కడ నచ్చితే నమస్కారం పలానా అని చెప్పి మిగతా పరిచయం లేదు ఆంధ్ర ఇష్యూలో తప్ప.
ఎస్
అదేంటి మీరు ఎక్కడ కూర్చున్నారు అంటే పర్వాలేదండి ఎవరు ఉన్నారు కదా, లోపలికి వెళ్ళి ఎంతో చెప్తే అదేంటండి అన్నారు. చాలా అలాంటి ఒక మంచి వ్యక్తిత్వం మనిషి. సరే వ్యక్తిగత అలవాట్లు లేకపోతే family marriage this different issue అని ఓపెన్ చేస్తాను.
yes
ఆయన హత్య అది హత్యే కదా, ఆ రోజు ఏదో గుండెపోటు అని అన్నీ చెప్పారు. ఇవాళ చాలా ఆ రోజు జరిగిన హత్యలో చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉందని వాళ్ళు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు హస్తం ఉందని ముద్దాంకన్న గారు చూశారు. విజయసాయి గారు ఎలా మాట్లాడారు, నిమిషాల మీద రాజకీయం చేయడం మొదలుపెట్టారు. దురదృష్టవశాత్తు ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా వాళ్ళ కుమార్తె పిల్లట్టు పోస్ట్ తిరుగుతా న్యాయం చేయండి కోరుకున్నారు. సరే ఆవిడ మొదట్లో ఈ చంద్రబాబు ఆడుతున్న గారు నాట ఆడుతున్న నాటకం ఏమీ దీంట్లో లేదు, మా కుటుంబ సభ్యులు మా మీద పెడతారా డ్యామ్ చేసుకుని ఆవిడ మాట్లాడారు. అప్పుడు తెలియక మాట్లాడారు.
ఎస్
రాజకీయాలు మాట్లాడుతుంది తప్ప ఏదో పార్టీ ఓడి తప్ప మిగతా అంతా ఆవిడ ఆవిడ ఆవేదన అంతా కరెక్ట్ అండి. You should support her as far that is concern. ఆ రాజకీయాలు బయటకు వెళ్ళిపోయి వాళ్ళ హస్బెండ్ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు తొంభై తొమ్మిది ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ చేస్తున్న రాజకీయాలు ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కానీ వాళ్ళు జరిగింది ఈ హత్యను ఖచ్చితంగా ఖండించాలి. మనం ఒక మహిళ చేస్తున్న పోరాటం డెఫినెట్గా సౌభాగ్యం గారు కానీ లేదంటే సునీత గారు కానీ వాళ్ళు చేస్తున్న పోరాటం నిజంగా న్యాయమైందని భావిస్తున్నాను, మైనస్ రాజకీయాల పక్కన.
ఎస్ సార్.
ఆ రోజు రాజకీయాల్లో డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు దెబ్బ తగిలిన దాంట్లో ఇది కూడా ఉంటే ఉండి ఖచ్చితంగా ఉంటుందండి. ఇవాళ దాని మీద మళ్ళీ దాన్నే రివర్స్లో ఇప్పుడు రాజకీయం చేస్తున్నారు. ఆ కేసు పరిష్కారం అనేది ముఖ్యం, దాని మీద రాజకీయాల కంటే దాని మీద దృష్టి పెట్టాల్సి ఉంది. వాళ్ళు చేయవలసిన ప్రయత్నం చేస్తున్నారు. సరే, సెకండ్ ఇష్యూ మీరు రెండింటిని లింక్ చేశారు, చేయకూడదండి నా అభిప్రాయం ప్రకారం.
అంటే కాదు సార్, మనకి ఈరోజు ఆయన వర్ధంతి కాబట్టి.
ఓకే ఓకే మా అదే ఉన్న రెఫరెన్స్ ఇచ్చారు. గీతాంజలి గారు మరణం అనేది అత్యంత బాధాకరం.
ఎస్ సార్, అవును.
వాళ్ళ ఆయన మాట్లాడిన మాటలో కొంతమంది ఫేక్ వీడియో షేర్ చేసి కాదు ఆవిడేదో చెప్పింది కాదు, ఒరిజినల్ వీడియో కూడా తర్వాత వచ్చింది. ఏది ఏమైనా ఈ ట్రోలింగ్ అనేది దిక్కుమాలిన సంస్కృతి ఉంది చూసారా. విమర్శలు చేయటం మంచిదే, అతి విమర్శలు, బూతులతో విమర్శలు చేయటం, అవతల మగవాళ్ళు ఆడవాళ్ళని కాదని అందరినీ ఆడవాళ్ళ పేరుతో వీళ్ళకి సిగ్గు లజ్జ మానామ్మాలు ఉంటే మగవాళ్ళు మగవాళ్ళు రాజకీయాల్లో తిట్టుకోవచ్చు. లేడీస్ పేరుని తీసుకొచ్చి తిడతానంటే వీళ్ళకి సిగ్గు లజ్జ లేదు, వీళ్ళు వీళ్ళు మగవాళ్ళే కాదని అర్థం చెప్తున్నానండి.
Yes sir, okay.
అందుకని అత్యంత బాధాకరమైన సంఘటన అది. ఈ ట్రోలింగ్ అనేక మంది అటు ఇటు ఉండదు, అడ్డు దాంట్లో బాధితులు మేము కూడా ఉన్నాం, అందరం ఉన్నాం.
అఫ్ కోర్స్ సార్, అంటే విమర్శించడానికి ప్రతి ఒక్కళ్ళు ముందుకు వస్తారు.
విమర్శ అనేది తప్పు కాదు, సద్విమర్శ అవుతుందా, విమర్శ పరుషంగా కూడా ఉన్నా తప్పు కాదు. అనుచితంగా అసభ్యంగా దాన్ని ట్రోల్ వాళ్ళు ట్రోల్ చేయటం, రాత్రి రెండున్నర మూడు గంటలు కూడా ఫోన్ వచ్చింది, పోలీసులు తెలుస్తారండి కూడా ఫోన్ చేయటం, ఈ విధంగా చేయటం మాత్రం మంచి పద్ధతి కాదు.
ఎస్
ఇది ఒక ప్రతిపక్ష పార్టీలు చేశారంటలేదు, అధికార పార్టీ వాళ్ళు కూడా. రాత్రి అమరావతి ఇష్యూలో నాకు ఒంటి గంటకు రెండు గంటలకు ఫోన్ చేసి చంపుతామని పోయిన ఫోన్ చేసి బెదిరించడం, ఇవన్నిటి మీద పాలకొల్లులో రెండు వేల ఇరవై జనవరి పదిహేడు దాన్ని పోలీస్ కేసు పెట్టాను. అధికార పార్టీ వాళ్ళు చేస్తే ఆ రఘురామకృష్ణరాజు గారి మెసేజ్ కూడా పంపించాను వాట్సాప్లో, అప్పటికే ఉంటుంది. ఆయన మా ఎంపీ గారు కూడా పాపం ఆయన చర్య తీసుకోలేదు, ఎందుకనో ఒక లెటర్ రాసున్నా బాగుండేది శ్రీనివాస్ గారని. ఆయనకి బాధ వచ్చినప్పుడు మేమందరం అది తప్పు, ఆయన ఆయన మీద జరిగిన దాడి తప్పు అన్నాం. నాయకులు వైపు ఇబ్బంది వచ్చినప్పుడు జనం రావాలి, జనాలకు ఇబ్బంది జరిగినప్పుడు లేదా స్వతంత్రులు ఇబ్బంది అయినప్పుడు నాయకులు రారనమాట కొంతమంది. సార్ ఆయన గురించి ఒక్కళ్ళే అంటలేదు, మిగతా చోట్ల కూడా.
ఓకే.
ఇవాళ ఈ ట్రోలింగ్ చేసే బ్యాచ్ని డెఫినెట్గా స్టెర్న్ యాక్షన్ తీసుకోవాలి. ఏదర్ మళ్ళీ దాంట్లో అధికార ప్రతిపక్ష ట్రోలింగ్ అనేది అసలు విమర్శించడం తప్పు అంటలా, బుల్లింగ్ అంటారు, ట్రోలింగ్ అంటారు, ఇవన్నీ కూడా చాలా దుర్మార్గమైన ప్రక్రియలు. ఇవాళ విమర్శ చేయండి, సద్విమర్శ చేయండి, నిర్మాణాత్మక విమర్శ చేయండి. అది కూడా వాళ్ళు స్పందించకపోతే గట్టి పరుషమైన విమర్శ చేయండి. వ్యక్తిగతాల్లోకి వెళ్ళటం, ఇవాళ దిక్కుమాల కొంతమంది ఈ యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నారు, ఇండివిజువల్స్ జర్నలిస్ట్ అని పేరు పెట్టుకుంటారు వాళ్ళు, తప్పులేదు. ఇరవై నాలుగు గంటలు దాని మీద ఇన్కమ్ రావాలి, దాంట్లో కూడా తప్పులేదు, వాళ్ళ ఇష్టమే. వీళ్ళకేం పని పాట లేకుండా అవతల వాళ్ళ విధానాలను విమర్శించవచ్చు. వాళ్ళ వ్యక్తిగత ఆ సంబంధాలను విమర్శించే దిక్కుమాలిన paid artist blackmailing batch కూడా తయారయ్యారండి. అందరిని అంటలేదు, ఒకళ్ళిద్దరు. వీళ్ళ వల్ల మొత్తం సమాజానికి తేడా. వీళ్ళు డబ్బులు చేసుకుంటారు, వీళ్ళకి పని లేదు. ఇరవై నాలుగు గంటలు పెట్టి డబ్బులు చేసుకునే బ్యాచ్ ఒకటి ఉంది. నేను తప్పు నేను అనేది వాళ్ళు మెచ్చేసుకోవచ్చు, ఇతరుల వ్యక్తిత్వాల మీద పడి ఏడుస్తారేంటండి వీళ్ళు?
అవును, ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం మనము, అంటే చాలా మంది బాధపడుతున్నారు.
వాళ్ళు జర్నలిస్ట్ అని పేరు ఎందుకని పెట్టుకుంటారు? నేను అందరూ అంటే అందరి మీద I'm having highest respects, వాళ్ళ పరువు తీయొద్దు అంటున్నాను.
Yes sir.
అవును.
వీళ్ళు డబ్బుల కోసం వీళ్ళు చేసుకోమనండి. అలాగే కొన్ని నేను తమ్నైల్స్ చూశాను, రాఘవేంద్రరావు గారి డైరెక్టర్ రాఘవేంద్రరావు గారి తల్లి ఏదో అని రాశారు. తీరా చూస్తే అసలు వాళ్ళ తల్లిగారి గురించి కాదు, వాళ్ళ నాన్నగారు వేరే ఆవిడ చేసుకుంటే ఆవిడ వెళ్ళి బొంబాయికి వెళ్ళిపోతే వాళ్ళ తల్లిగారిని రాశారు. నేను మాట్లాడుకున్నాం, ఏ టాప్ ఇది కూడా తప్పు కదండి, వ్యక్తిత్వ హననం కదా, వ్యక్తిత్వ హననం కదా.
తంబుకి మ్యాటర్కి సంబంధం ఉండట్లేదు లోపల.
అలా మామూలుగా ఇప్పుడు ఒక హైప్ కోసం ఒకటి పెట్టుకోవచ్చు, మిగతా వాళ్ళ మనుషులు ఎంత బాధపడతాయి? ఇదే వీళ్ళ కుటుంబాలకు వస్తే వీళ్ళు ఎంత బాధపడతారు? తమ్ముళ్ళు పెట్టేవాళ్ళు బాధపడరా?
ఎస్ సార్, అదే ఎవరు ఆలోచించట్లేదు.
అది అందుకని నేను రెండు మూడు విషయాలు చెప్తున్నాను. ఈ రాజకీయాలకు వచ్చిన తర్వాత పేటీఎం బ్యాచ్లు వీళ్ళు అవతలాన్ని యాభై వేలు ఇరవై వేలు పదివేలు వాళ్ళు షేర్లు చేసుకుంటా ఒక కాన్సన్ట్రేషన్ చేసి చేయటం, మహిళల్ని బూతులు మాటలు తిట్టడం, అందరూ కూడా అంత స్ట్రాంగ్. ఇంకొక ఆయన వచ్చి అంటారు. అలాంటప్పుడు అసలు సోషల్ మీడియాలో ఆ అమ్మాయి ఏం చెప్పిందని గీతాంజలి సంతోషంగా ఆనందంగా చెప్తే వాళ్ళు ఎవడు రమ్మన్నాడు ఎవడు పెట్టుకోమన్నాడు అని ఇంకొకళ్ళు, వీళ్ళు సోషల్ మీడియా కోసం పాటుపడే వీళ్ళు అంత గొప్పవాళ్ళు అనుకుని భావిస్తారు కదా వీళ్ళు, వాళ్ళు ఎందుకు మాట్లాడాలి అలాగా?
సంతోషంగా.
నాకు అర్థం అవ్వట్లేదండి అసలు. అసలు రాకూడదు. ఎవరు ఒక అమ్మాయి ఒక రీల్స్ చేసుకుంటుంది, లేదా ఇంకోటి చేసుకుంటూ ఉంటారు, లేదంటే నాకు ఇలా ఆనందం జరిగిందని చెప్తుంటే అది ఒక నాయకుడికి లాభం జరుగుతూ ఉందనే ఉద్దేశం ఉంటే ఆవిడ్ని ట్రోలింగ్ చేయడానికి రాజకీయ పార్టీ నాయకురాలా?
అవును, అంటే అదే మా సామాన్య ప్రజల్ని కూడా దీనికి బలి.
చాలా ఎవరన్నా స్వతంత్ర వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు చంపేస్తుందనండి వీళ్ళు. ఈ దిక్కుమాల రాజకీయ నాయకుల వీరాభిమానుల సైకో ఫ్యాన్సీ బ్యాచ్ ఇది. రాజకీయ పార్టీల వీరాభిమానుల కొంతమంది సైకో ఫ్యాన్సీ బ్యాచ్ అవతరాలకి చేయటం, వాళ్ళు డిస్టర్బెన్స్ చేసి పోలీసు డిస్టర్బెన్స్ చేసి రాత్రి వాళ్ళు ఇబ్బంది పెడితే ఫస్ట్ వాళ్ళని తీసుకెళ్ళి బెయిల్ అంటే చట్టాన్ని కా మనం కాపాడుకోవాలంటే యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళకేం జవాబుదారి, పేపర్లు రాస్తే జవాబుదారి ఉండేది. ఇవాళ ఏముంది, ఓ ఫోను జవాబుదారీ లేదు కదా, ఎవరికాడు రాసేసుకోండి, వీళ్ళని పట్టుకోవడం కూడా సాధ్యం కాదని. చాలా తప్పు అండి అది. స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛని చక్కగా వ్యక్తీకరించాలి. వాళ్ళ అమ్మాయి కాదండి, ఇంకెంతమందిలో చేశారు. ఇవాళ స్వాతిరెడ్డి గారిని పేరు ఏదో మా వేరే పేరు పెట్టుకోవచ్చు, it is కాకపోవచ్చు. ఆవిడ కొన్ని మాట్లాడారు, ఆవిడ మీద ఇంకా భయంకరంగా కూడా మాట్లాడుతుంది జరిగింది. ఇద్దరు కూడా నేను అందే. కానీ లెటర్స్ మనం దాన్ని ఖండిద్దాం. ఇప్పుడుగా కనుక మనం ఖండించకపోతే ఇంకా అది వికృతి పోక పోయే అవకాశం ఉంది.
ఇప్పటికే చాలా చూసాం కూడా అలాంటివి సార్.
అందరూ
మనం
అప్పుడు ఆ పార్టీని పార్టీని సపోర్ట్ మనం చేయొద్దు, మనం చేయొద్దు.
సపోర్ట్ కాదు, కానీ ఒకటి ఏదైనా జరిగినప్పుడు సిచ్యువేషన్ అందరూ ఏంటంటే అధికార ప్రతిపక్షాలు వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు తోసుకుంటూ ఉంటారు. అంటే శవరాజకీయం అంటే ఇదే కదా.
చాలా బాధ చాలా బాధగా ఉంటుందండి. ఇప్పుడు ఎన్నికలప్పుడే కొన్ని కొన్ని వస్తాయి. ఆ కోటి కత్తి ఇష్యూ వచ్చింది ఎన్నికల ముందు. ఏం జరిగింది? ఐదేళ్ళు ఆ అబ్బాయిని, అంతకుముందు మల్లెల బాబ్జీ గారు ఏమేం జరిగింది, ఇప్పుడు వారి కొడుకు శ్రీనివాస్ గారు ఏమైంది? దళితులు ఎందుకు బలవుతున్నారు?
People should understand this.
Definitely.
But their selfish needs, they are going to utilize everybody for the sake of their power, their money. దానికోసం ఇంకా విచిత్రం ఏంటంటే ఇప్పుడు అత్యంత భీకరంగా, సరే మా ఉత్తర కోస్తా వదిలేసేయండి, గోదావరి జిల్లాల పైన వదిలేసేయండి, మిగతా చోట్ల కూడా చూస్తే అత్యంత అసహ్యకరంగా నాయకుడిని, నాయకుడి కుటుంబాన్ని బూతులు తిట్టి లేదా అమరావతిని బూతులు తిట్టిన వాళ్ళు ఇవాళ పేటు మార్చేసుకుని సీట్లు కూడా స్వీట్లు కూడా తెచ్చేసుకుని వాళ్ళ కాళ్ళు కడుగుతున్నారు అదే బ్యాచ్ నాయకులు. ప్లేటు మార్చగానే ఇప్పుడు ఆదా ఏం లేదు, డబ్బు కోసం పదవుల కోసం ప్లేటు మార్చగానే వాళ్ళ కాళ్ళు కడుగుతున్నారు వీరమ్మాళ్ళు. అంతకుముందు వరకు వీళ్ళ నాయకుడిని కుటుంబాన్ని తిట్టారు, వీళ్ళ నాయకు కుటుంబాల వరకు ఎందుకు వస్తారండి అసలు? కులాల వరకు ఎందుకు వస్తుందండి? ఇంకొకళ్ళు లేని కులాలకు టైల్స్ తగిలిచ్చి తోకలు తగిలిచ్చి ట్రోల్ చేస్తారు. వీళ్ళ బతుకులు ఇంతేనా?
అదే.
స్వతంత్ర వ్యక్తిత్వంతో బతికే వాళ్ళని, స్వతంత్ర వ్యక్తిత్వంతో ఉండే వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి సమాజం.
Yes sir, definitely sir. Sir మొత్తానికైతే ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు చాలా నిజంగా బాధగా అనిపిస్తుంది. ఏది ఏమైనా ఒక మరణం చుట్టూ రాజకీయం తిరగడం అనేది అయితే
అత్యంత చాలా అత్యంత బాధాకరం అండి.
బాధాకరణం. మళ్ళీ డెఫినెట్లీ ఇలాంటివి ఇప్పటికైనా మానుకోవాలని, ఆ సమాజం ఎంతో కొంత అభివృద్ధి చెందాలని అయితే మనం కోరుకుందాం. Thank you so much sir.
నమస్కారం.